Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాము. మల్టీ చాపర్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో. ఫ్రెండ్స్, దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలంటే మనం చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కటింగ్ చేసుకోవచ్చు. అట్లా పెద్ద ఉల్లిపాయలు అంటారు, అవి కటింగ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ రకాలు అయితే మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ యొక్క గ్యాడ్జెట్ అయితే. ఇంక లేట్ చేయకుండా దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాము. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అన్బాక్సింగ్ చేయబోయే ప్రోడక్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇదిగోండి, అమెజాన్ నేను చూపిస్తున్నా కదా, మనకి ఇది వన్ సెవెంటీ రూపీస్ అయితే ఉంది. సేమ్ యాజ్ it is ఎట్లాగే ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లా రౌండ్గా ఉంటుంది. దీని మీద చూస్తే మనకి పైన వెజిటేబుల్ కట్టర్ అని ఉంది. Vegetable cutter, garlic, chilli, onion, ginger, dry fruit, pista, capsicum, peanuts, multi crusher, cutter, chopper, mixer ఇవన్నీ కూడా కటింగ్ చేసుకోవచ్చు అని ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇమేజెస్ చూస్తే అల్లం ఉంది, అట్లాగే మనకి చిన్న ఉల్లిపాయలు అంటారు, కొంతమంది ఎల్లిపాయలు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే రెడ్ కలర్లో పచ్చిమిర్చి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు దీన్ని యూస్ చేసుకొని. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉండిద్ది. ఇట్లా సపరేట్గా డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ చూస్తే మనకి ఎల్లిపాయలు కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అదే ఫ్రెండ్స్. ఇక్కడ మనకి హైట్ వచ్చి సిక్స్ సెంటీమీటర్లు, పైన వచ్చేసరికి టెన్ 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 సెంటీమీటర్లు ఉంది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే మొత్తం కూడా ఈ యొక్క బాక్స్ ఓన్లీ ఇట్లాగే ఉంది ఫ్రెండ్స్. చాలా చిన్నగా ఉంది బాక్స్ అయితే మనకి. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇట్లా ఓపెన్ చేస్తూ ఇక్కడ బ్లేడ్స్ ఇచ్చారు, అట్లాగే ఇక్కడ కూడా బ్లేడ్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంక ఇవే మనం మొత్తం కూడా చాపింగ్ అయితే అవుతూ ఉండుద్ది. ఇట్లా పట్టుకొని ఇట్లా ఫిక్స్ చేసి దీని లోపల వేసుకొని మొత్తం కూడా ఇట్లా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. మీకు డెమో కూడా చేసి చూపిస్తాను.
ముందుగా మనం బాదం పప్పు ఉంది ఫ్రెండ్స్, బాదం పప్పు అయితే వేస్తున్నాను. మొత్తం వేద్దాం. వేసిన తర్వాత ఇక్కడ హోల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, హోల్ దీనికి ఇట్లా ఫిక్స్ చేయాలి. ఆ హోల్కి ఫిక్స్ చేసి ఇట్లా రొటేట్ చేస్తూ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం కూడా చాపింగ్ అవుతూ అవుతూ ఉంటుంది, మొత్తం కటింగ్ అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్ ఈ విధంగా మొత్తం కూడా రొటేట్ చేస్తూ ఉంటే మనకి లోపల ఉన్నది మొత్తం కూడా బాదం పప్పు అనేది మిక్స్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంకొకలా సరిపోతుంది అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి ఎట్లా ఉందో.
చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా, మొత్తం కూడా గ్రైండర్ అయిపోయింది. ఇదిగోండి చిన్న చిన్న పీసులాగా వచ్చేసినాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రకంగా అయితే దీన్ని అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మనం దీన్ని రెండు రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సింగిల్ సింగిల్గా వేసుకొని మొత్తం కూడా ఇట్లా చాపర్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు. అంటే ఇట్లా ఇట్లా చేసుకో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే సింగిల్ సింగిల్గా వేసుకొని ఇవ్వండి, ఇవి కూడా సింగిల్ సింగిల్గా వేసుకోవచ్చు. ఇట్లా ఇవి కూడా సింగిల్ సింగిల్గా వేసుకొని మొత్తం కూడా మనకి ఇవన్నీ కటింగ్ ముక్కల్లాగా కటింగ్ అయితే అవుతూ ఉంటాయి. ఈ విధంగా అయితే అవుతుంది ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్గా వేసుకోవచ్చు. ఇదిగోండి అల్లం ఉంది కదా, అల్లం ఒక ముక్క కట్ చేస్తాను. ఇంకోండి అల్లం కూడా చిన్న చిన్న పీసులు అయితే అయిపోతూ ఉంది. ఇంకొద్దిగా బాగా తిప్పామంటే ఈ అల్లం కూడా మొత్తం కూడా మనకి ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఉంది కదా, ఇట్లా ముక్కలు కటింగ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దీన్ని మొత్తం ఇట్లా మిక్సింగ్ అయితే తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ అయితే అవుతూ ఉంటుంది. ఇట్లా సింగిల్గా వేసుకోవచ్చు. అంటే సింగిల్గా ఒక్కొక్క ఉల్లిపాయ వేసుకొని సపరేట్గా ఉల్లిపాయ నీకు చాపర్ కావాలంటే మీకు ఉల్లిపాయ చాపర్ వేసుకోవచ్చు, ముక్కలు కావాలంటే. అట్లా పచ్చిమిర్చి ముక్కలు కావాలంటే పచ్చిమిర్చినైనా యూజ్ చేసుకోవచ్చు. అల్లం కావాలంటే అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. అట్లాగే ఇవి ఉండే ఎల్లిపాయలు అంటారు, ఇవి కూడా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదా అన్నీ కూడా ఒకేసారి మిక్సీ గ్రైండర్ వేసి మనకి మసాలా ఐటెం లాగా వేయాలంటే మొత్తం కూడా ఇవన్నీ వేసి తిప్పాలి ఫ్రెండ్స్. చూపిస్తాను ఇప్పుడు అది కూడా. మనకు కొన్ని కొన్ని ఇళ్ళల్లో మిక్సీ ఉండిద్ది, అట్లాగే ఒక్కొక్క ఇళ్ళల్లో మిక్సీ కూడా ఉండదు. సో అలాంటప్పుడు అయితే ఇదైతే బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఫస్ట్ మనం ఈ అల్లాన్ని అనేది చిన్న చిన్న ముక్కలే చేసుకోవాలి. చిన్న ముక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చేసుకొని మొత్తం కూడా ఫస్ట్ ఇవి ఇందులో వేయాలి. తర్వాత ఆనియన్, ఇవి కూడా ఇందులో వేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఎల్లిపాయలు అంటారు కదా, ఇవి ఇవి మొత్తం కూడా ఇందులో వేయాలి. ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి చిన్న చిన్న కటింగ్ చేసుకోవాలి. ఇట్లా మూత పెట్టి మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా మొత్తం కూడా మనం ఈ వెజిటేబుల్ మల్టీ చాపర్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. మసాలా ఐటమ్ లాగా మొత్తం కూడా మిక్సింగ్ అయితే అవుతూ ఉంటుంది ఈ విధంగా అయితే. ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ యొక్క చాపర్ అయితే ఎలా ఉంది? బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాం మీ అయితే మీ ఇంట్లో కూడా. ఎందుకంటే ఇది మనకు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది, కేవలం వన్ సెవెంటీ రూపీస్కే వస్తుంది. ఇది నేను Amazonలో అయితే కొన్నాను ఫ్రెండ్స్. ఇది మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. దీన్ని యూజ్ చేసి మనం ఏమేమి చేసాం చూసాగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే ఈ వీడియో కొంతమందికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఉంటే కొంచెం షేర్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.